నమస్కారం, I six న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. ఘనంగా శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతి వేడుకలు కడప జిల్లా వేంపల్లి మండలం పాములూరు వెళ్లే దారిలో శ్రీ ఆత్రిముని ఆశ్రమంలో శ్రీ శ్రీ రామ విశ్వంభర అవధూత స్వాముల వారి ఆధ్వర్యంలో మంగళవారం పౌర్ణమి నాడు ఘనంగా పూజలు జరిగాయి. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమ స్వామి మాట్లాడుతూ, నేటి సమాజంలో మానవులు కుటుంబ బాధ్యతలతో తీరిక లేని జీవితం గడుపుతున్నారు. భగవంతుని స్మరించుకునే సమయం లేక చాలా మంది దైవానికి దూరమవుతున్నారని, పుణ్యం కోసం దైవానికి దైవకార్యానికి సమయం కేటాయించి నేటి యువత భక్తి మార్గం వైపు పయనించే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని అన్నారు. ఈ ప్రాంతంలో దత్తాత్రేయ స్వామి ఆశయం మేరకు ఈ ప్రాంతంలో ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ప్రాంతమంతా అత్యంత మహిమగల ప్రదేశమని, లోకమంతా సుభిక్షతతో సుఖ సంతోషాలతో వర్ధిల్లడానికి అందరం కృషి చేసి స్వామివారిని అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో జీవితాన్ని సాగించాలని ఆయన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పాములూరి గ్రామ పెద్దలు, వివిధ ప్రాంతాల నుంచి అనేక మంది ఆయన భక్తులు విశ్లేషించి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ మధ్యరంగంలో కష్టాలు, ప్రాణాపాలు, గండాలు అనేది అధికమైనది. ఇట్టి కష్టాలు, గండాలు, ఘోరాలు, నేరాలు తప్పించడానికి ఎవరి తరం కాదు. అందుకు భగవంతుని నామస్మరణ మధ్య నింపిన వాళ్ళకి ఏమంత కొదవ లేకుండా ప్రాణాపాయం గండములు అనేది లేకోకుండా మిగతా జీవనం అనేది సాగుతుంది. దాన ధర్మం చేయాలి, ఒక్క రూపాయి ధర్మం. ఏ దేవాలయంకు వెళ్ళిన ఒక్క రూపాయి ధర్మం, అది మాత్రం ముఖ్యగలము. సంపదకు అనేది అందుకు దేవాలయంకు వచ్చేస్తే పోగు. ఒకవేళ పైన ఒక రూపాయి దక్షిణము అని తులసాకు కానీ జమ్మియాకు కానీ మారేడు దళము కానీ ఆ దేవతకు సమర్పించిన ఏ లోటు ఉండదు, స్వరాన్ని నింపుతానే ఉంటారు, ఆరోగ్యాన్ని కూడా బాగానే ఉంటుంది. అందుకు ఈ గొర్రెపీఠం అనేది ఎంతో మందికి మధ్య తరగతులు అవధూతలుగా మారుతారు పెడతారు. వైరాగ్యం లాంటి వదులుకొని సాధు దీక్షలు ఉండేవారు, భగవంతుల మంత్రంలో ఉండేవారు. ఇవన్నీ భగవంతుని సాధించుకోవాలనుకునే వారికే తప్ప మిత్రులకు లేవు.